తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు గత ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ నెల ఇరవై ఏడవ సంవ ఇరవై ఏడవ తారీఖు నాటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలో పడుతున్న సందర్భంగా ఈ సంవత్సరం అంతా రజతోత్సవ వేడుకలు జరపబడతాయి. అలాగే ప్రతి నెలకు ఒక ప్రోగ్రాం చొప్పున ఈ పన్నెండు నెలలు కూడా తెలంగాణ రాష్ట్రం అంతా వివిధ రకాల కార్యక్రమాలు చేపడతారు. కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ పుట్టిందో ఆ పార్టీ పుట్టినప్పుడు చాలామంది అవహేళన చేశారు. ఏమని అంటే మొగల పుట్టింది పువ్వుల పోతుందని చెప్పి. కానీ ఆ అవహేళన చేసిన వాళ్ళే కొట్టుకుపోయారు తప్ప కేసీఆర్ గారు కానీ వారి పార్టీ వారిని ఏదైతే ఏర్పాటు చేసిన పార్టీ ఏదైతే ఉందో కేవలం తెలంగాణ ప్ర ప్రజల మంచి ఉద్దేశించి వాళ్ళ మంచి స్థితి ఏర్పరుస్తేందుకు మాత్రమే ఈ పార్టీ ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొదటి నుంచి కేసీఆర్ గారు చెప్తున్నట్టు తెలంగాణ వెనుకబడిన ప్రాంతం కాదు, వెనుక పడేయబడ్డ ప్రాంతం అని చెప్పి మొదటి నుంచి కేసీఆర్ గారు చెప్పారు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడేటప్పటికీ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో పద్దెనిమిదో పంతొమ్మిదో స్థానంలో ఉంటే కేసీఆర్ గారు పదేళ్ల పాలనలో మొదటి రెండు స్థానాల్లోకి ఎదిగిన వైనం కూడా మీ అందరికీ తెలుసు. అందుకే చెప్పబడ్డాం, మన నిధులు పక్క రాష్ట్రానికే వెళ్ళాయి తప్ప వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద తెలంగాణ ఎప్పుడు కూడా బతకలేదని, నిజాం కాలం అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్ గానే ఉంది తప్ప వేరే కాదు. అలాగే ఇప్పుడు వచ్చిన ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వచ్చిన పదహారు నెలలు అయింది ఇప్పటికి వచ్చి, వారు ఎన్నో రకాల శుష్క వాగ్దానాలు చేసి ప్రజలను ఒక ఒక ఆలోచనలో ఏదో ఎక్కువ ఆశలు సృష్టించి వాళ్ళను కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే పరిస్థితి తెచ్చుకున్నారు. కేసీఆర్ గారి పథకాలు ఏవి కూడా చెడిపోకుండా కేవలం ఇంకా ఎక్స్ట్రా ఇస్తారనే ఆశల మీద మాత్రమే వారు అదొకటి. అలాగే సోషల్ మీడియా గత ఐదు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళొక కేసీఆర్ గారి మీద కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ మీద కావచ్చు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ముఖ్య నాయకుల మీద వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం వల్లనే ప్రజల్లో ఒక అపవాదు కలిగి కేసీఆర్కు కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తోటి మాత్రమే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కానీ ఈ పదిహేను నెలల్లో ఏదైతే కాంగ్రెస్ చెప్పిన విషయాల్లో అన్నీ కూడా బోకస్ అని చెప్పి ప్రజలకు అర్థమైపోతున్నాయి. అందుకే.